ఫ్రెండ్స్, how are you అండి? ఫ్రెండ్స్, ముఖ్యంగా డైరెక్ట్ క్లాస్కి వెళ్ళే ముందు ఒకే ఒక విషయం అండి. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టేదే చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేయాలని నాకు ఎక్కువ ఇష్టం, ఆ కోరిక. సో ఏంటంటే ఫస్ట్ నా యూట్యూబ్లో వచ్చినటువంటి ఫస్ట్ పేమెంట్ టెన్ థౌజండ్ వచ్చింది. అది కూడా అన్నదాన కార్యక్రమం కోసం వినియోగించి ఆ వీడియో కూడా మన వాట్సాప్ గ్రూప్లో కానివ్వండి, యూట్యూబ్లో కానీ పెట్టడం జరిగింది. అలాగే చిన్న చిన్న కార్యక్రమం ఇప్పుడు మనకి లక్షల్లోని వేలల్లో సహాయం చేయలేము. సో మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చదువుకోవడానికి బుక్స్ లేవు, లేదంటే ఒక పూట భోజనం పెట్టిన రోజుకి ఖచ్చితంగా నేను ఒకరికి ఖచ్చితంగా భోజనం కానీ అట్లీస్ట్ టిఫిన్ అయినా కానీ నేను ఆ రోజు ఖచ్చితంగా నేను ఎవరికొకరికి దానం చేయ దానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా నా చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న సమస్యలు లాంటివి అంటే చూడండి, ఒక మహిళ, గర్భిణీ మహిళ పాపం బాగా పూరు, వాళ్ళకి కొంచెం పురిటి నొప్పులు వస్తే ఎమర్జెన్సీగా హాస్పిటల్ తీసుకెళ్ళి జాయిన్ చేయడం జరిగింది. అలాగే ఆన్ the స్పాట్లో నా దగ్గర రెండు వేలు ఉంటే ఐదు వందలు కావచ్చు, వెయ్యి కావచ్చు, రెండు వేలు కావచ్చు, ఏదో సంథింగ్ కలిగినంత రెండు వేలు అక్కడ ఇవ్వడం జరిగింది. అదే విషయాన్ని మన వాట్సాప్ గ్రూప్లో సభ్యులతో షేర్ చేసుకుంటే కొంతమంది సార్ ఇలాగా హెల్ప్ చేస్తామని అని చెప్పి కొంతమంది హెల్ప్ చేశారు. వంద కావచ్చు, ఐదు వందలు కావచ్చు, వెయ్యి కావచ్చు, మొత్తం ఫోర్ థౌజండ్ అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఫోర్ థౌజండ్ కూడా తీసుకెళ్ళి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే ఉదయం సాయంత్రం వాళ్ళని నేను హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళకి ఆపరేషన్ అయింది, ఒక పన్నంటి ఆడపిల్ల పుట్టింది, ఇద్దరు తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు కాబట్టి చాలా సంతోషం అండి. మన వాట్సాప్ గ్రూప్లో అందరికీ చాలా ముఖ్యంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే డిశ్చార్జ్ అవ్వడానికి అట్లీస్ట్ ఒక ఫైవ్ డేస్ కానీ లేదా సిక్స్ డేస్ లేదా వన్ వీక్ పడుతుంది. ఉదయం సాయంత్రం వెళ్తున్నాను, వెళ్ళి చూస్తున్నాను. ఎవరైనా నన్ను వీడియో కాల్ చేయాలంటే మాట్లాడచ్చు. అప్పుడు మీరు హాస్పిటల్లో ఉన్నా అని నేను మెసేజ్ పెడితే ఖచ్చితంగా మీరు వీడియో కాల్ చేసి కావాలంటే చూడొచ్చు. అలాగే చిన్న చిన్న సమస్యలు ఎవరికైనా మన గ్రూప్లోనే కదా, వాళ్ళనే కాదండి, మన గ్రూప్లో ఎవరైనా సరే ఒక పూట భోజనం పెడతాను సార్, ఇలాగా ఒక డొనేట్ ఏం చేయాలంటే నా చేతనంత ఒక ఐదు వందలు కావచ్చు, వెయ్యి కావచ్చు, అలాగే నేను షేర్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలకి మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తారని చాలా బాగా నిజంగా ఆశిస్తున్నాను. అలాగే వాళ్ళందరికీ కూడా నిజంగా వాళ్ళ మంచి హృదయానికి, మంచి మనస్తత్వానికి నిజంగా పాదాభినందనలు తెలియజేసిన చిన్నవారైనప్పటికీ కూడా వాళ్ళ మనసుకి, వాళ్ళ మనస్సు అంటే మంచి హృదయపూర్వకమైన మనసు ఉన్న వాళ్ళందరికీ కూడా పాదాభినందనలు తెలియజేస్తున్నాను. దయచేసి చిన్న చిన్న కార్యక్రమాలు నిజంగా చేయాలనుకున్న వాళ్ళు మాత్రం నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక డైరెక్ట్గా క్లాస్కి వెళ్తాను. ఫ్రెండ్స్, కొంత సమ్వన్ పర్సన్ అంటే ముఖ్యంగా జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయిన మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు అడిగినవా, అలాగే మన వాట్సాప్ గ్రూప్లో అడిగినా సరే డెఫినెట్గా నేను వీడియోస్ చేస్తానన్న విషయం మీకు తెలుసు. కాకపోతే నాకున్నటువంటి డ్యూటీ వర్క్ నేను తీసుకున్న తర్వాత ఖాళీ టైంలో వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి బాలల బాలల వారి హక్కులు అలాగే చట్టాలు సంవత్సరాలు చేయమని వాట్సాప్ గ్రూప్లో మనకు అడగడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, దీనికి నా ప్రీవియస్ వీడియోస్ చూడండి ఒకసారి. అంటే ప్రీవియస్ వీడియోస్ అంటే తేదీలు ప్రాముఖ్యతలు కానివ్వండి, సంవత్సరాలు కానివ్వండి, ఇవి ఎలా గుర్తుపెట్టుకోవాలి, లాజిక్స్ ఏంటి అనేది ప్రీవియస్ ప్రీవియస్ వీడియోస్లో నేను చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా లాజిక్స్ చెప్తాను. ఫ్రెండ్స్, మనకి ప్రతి దానికి కూడా ఏదైనా ఒక పదం కావచ్చు, ఒక నిర్వచనం కావచ్చు, ఎబ్రివేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అందులో స్పెసిఫిక్గా ఒక డిఫరెంట్ వర్డ్ అనేది ఒకటి ఉంటుందండి. ఏదో సంథింగ్ ఒక వర్డ్ ఉంటుంది. ఆ వర్డ్ను మనం లాజిక్గా మనం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా అంటే ఆ వాక్యం కానివ్వండి, అది ఏదైనా ఇయర్ ఇయర్ కానివ్వండి, ఏదైనా గుర్తు పెట్టుకోవాలంటే మనం గుర్తు పెట్టుకునే అవసరం లేదు. అందులో ఉన్నటువంటి లాజిక్ను మనం గ్రహించగలిగితే ఖచ్చితంగా మనం ఈజీగా చేయగలం. సో వీరి హక్కులు, బాలల హక్కులు కూడా తర్వాత నెక్స్ట్ కంటిన్యూస్లో మనం చెప్పుకుందాం. అయితే మెయిన్ ముఖ్యంగా బాలల హక్కులు, ఆయా చట్టాలు, ఇవన్నీ ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల సంవత్సరాలు ఒకసారి మనం లాజిక్ వైజ్గా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బాలల హక్కుల గురించి మొదటిసారిగా నానాజాతి సమితిలో చర్చించడం జరిగింది. అది ఏ ఇయరు అని అడగడం జరుగుతుంది. ఫస్ట్ ఎప్పుడు కూడా ఐక్యరాజ్య సమితికి ముందు నానాజాతి సమితి అనే విషయం మనకు అందరూ తెలుసు. అంటే నానాజాతి సమితి విఫలం అయిన తర్వాత ఐక్యరాజ్య సమితి ఏర్పడడం అందరూ మనకు తెలుసు. కాబట్టి ఫస్ట్ అనేది ఒకటి మైండ్లో పెట్టుకోండి. ఫస్ట్ నానాజాతి బాలల హక్కుల గురించి మొదటిసారిగా ఫస్ట్ నానాజాతి సమితిలో చర్చించడం జరిగింది. అది ఏ ఇయర్ అంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. ఇది మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఇయర్ ఏం గుర్తుపెట్టుకునే అవసరం లేదు. ఒక విషయాన్ని గమనించండి. ఫస్ట్ నానాజాతి సమితిలో డిస్కస్ చేయడం జరిగింది. ఆ చర్చించిన దానికి ఏదో సంథింగ్ ఒక లాజిక్ మనం గ్రహించాలి. ఫస్ట్ నానాజాతి సమితిలో డిస్కస్ చేయడం జరిగింది. ఆ డిస్కషన్ చేసిన దానికి మరొక పేరు ఒకటి ఉందండి. ఆ పేరు ఏంటంటే లీగ్ ఆఫ్ నేషన్స్. ఇది మీకు అందరు కొంతమంది తెలిసే ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. తెలియని వాళ్ళకి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, లీగ్ ఆఫ్ నేషన్స్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ కాబట్టి, ఎందుకంటే నానాజాతి సమితిలో మొదటిసారిగా బాలల హక్కుల గురించి చర్చించిన దానికి మరి యొక్క పేరు ఏమిటి అని అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి that is called League of Nations. Okay friends, అయితే ఇక్కడ మనం ఇయర్ ఎలా గుర్తుపెట్టుకోవాలి? పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. ఇక్కడ మనకి ఎప్పుడు కూడా ఇయర్లు కానీ డేట్లు కానీ డేట్లు కానీ ఎలాగా చెప్పానంటే ఖచ్చితంగా టోటల్ కౌంట్ చేస్తే సింగిల్ డిజిట్గా వస్తే ఆ సింగిల్ డిజిట్కి లాజిక్కి రెండు మ్యాచ్ చేయాలి.
టోటల్ ఎంత అండి? Nine one ten ten sixteen. Sixteen అంటే one six is equal to one plus six is equal to seven అవుతుంది. ఇదే పద్ధతిలో మనకి ఎప్పుడు కూడా టోటల్ కౌంట్ చేసేటప్పుడు మనకి నైన్ని రిమూవ్ చేయగలిగితే మైండ్లో నుంచి మిగిలిన టోటలే సింగిల్ డిజిట్ అవుతుంది. మీరు ఎన్ని ఎన్ని లెటర్స్ ఉన్నామండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, nine eight seven six five four, total number ఎంత చూడండి, ఎన్ని నెంబర్లు ఉన్నా మనకు అసలు చూడండి సెవెన్ ఎయిట్. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ టోటల్ కౌంట్ చేయండి అంటే ఇది కౌంట్ చేసి దీన్ని కౌంట్ చేసి దీన్ని యాడ్ చేసి యాడ్ చేసి మొత్తం టోటల్ వచ్చి మళ్ళీ సింగిల్ డిజిట్గా మనం చేస్తాం. ఇదే విధంగా సింపుల్గా నైన్ నైన్ని రిమూవ్ చేస్తే సింగిల్ డిజిట్ ఏదైతే ఉందో అదే టోటల్ కౌంట్. ఇక్కడ చూడండి, నైన్ రిమూవ్ చేయండి, ఇక్కడ ఇందులో ఒకటి పంపించండి, ఇది నైన్ అవుతుంది, ఇది రిమూవ్ చేసండి, ఇక్కడ సిక్స్ ఉంది, సిక్స్ ఇందులోనే త్రీ తీసేయండి, అంటే ఇందులో ఒకటి ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎయిట్కి వన్ కలపండి, ఇది రిమూవ్ చేయండి, దీంట్లో రెండు పంపండి, ఇది రిమూవ్ చేయండి, ఇక్కడ ఎంత ఉంది four, four plus five total nine. అదేవిధంగా మనకి నైన్ రిమూవ్ చేయండి, ఇక్కడ నైన్ రిమూవ్ చేస్తాం, ఇంకేమున్నాయి one three four seven, seven వచ్చింది. ఇక్కడ చూడండి, దీనికి ఇంకొక పేరేంటి, లీగ్ ఆఫ్ నేషన్స్ కాబట్టి one two three four five six seven. Logic magic match చేస్తే ఆటోమేటిక్గా ఇయర్ గుర్తించి పెట్టుకోవాల్సిన అవసరం మనకి లేదు, ఇయర్స్ కానివ్వండి తేదీలు కానివ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వన్ చూడండి, ఐక్యరాజ్య సమితిలో ఐక్యరాజ్య సమితిలో చర్చించింది ఏ సంవత్సరము అంటే ఇది ఏంటో ఏ ఏ టాపిక్ మనం డిస్కస్ చేస్తున్నాం, బాలల వారి హక్కుల గురించి. కాబట్టి ఐక్యరాజ్య సమితిలో బాలల హక్కుల గురించి చర్చించింది ఏ సంవత్సరం అంటే పంతొమ్మిది వందల యాభై సంవత్సరం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఐక్యరాజ్య సమితిలో మెయిన్ గుర్తుపెట్టుకోండి, సాధారణ సభ, సాధారణ సభలో ఇది చర్చించడం జరిగింది. మనకు తెలుసు ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి సాధారణ సభ కానివ్వండి, భద్రతా మండలి కానివ్వండి, ఏదైనా. కాబట్టి ఇక్కడ ఈ ఐక్యరాజ్య సమితిలో బాలల హక్కుల గురించి చర్చించింది సాధారణ సభలో చర్చించడం జరిగింది. కాబట్టి సాధారణ సభ చూడండి, one two three four five six, ఇక్కడ టోటల్ చూడండి, నైన్ రిమూవ్ చేయండి, one plus six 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 six. Logic magic easy గుర్తుంటుంది. ఇది కూడా సాధారణ సభ అని తెలియని వాళ్ళు ఎవరైనా కొద్దిగా ఉన్నట్లయితే ఐక్యరాజ్య సమితిలో మనకి మోస్ట్ పవర్ఫుల్ ఉన్నది ఏంటండి, భద్రతా మండలి, అంటే వీటో అధికారం కలగల దేశాలు ఏబిసిఎఫ్ఆర్.
America, Britain, China, France, Russia. Veto అధికారం కలది. వీటో అధికారం అంటే ఏంటో తెలియని వాళ్ళు ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, అది కూడా చెప్తాను కావాలంటే. అంటే వీటో అధికారం గల దేశాలు అత్యంత మోస్ట్ పవర్ఫుల్ ఉన్నటువంటి వీటో అధికారం గలది ఏ సభ అండి అంటే మన్ భద్రతా మండలి. భద్రతా మండలి మీరు రాసుకున్న భద్రతా మండలి అవి కూడా సిక్స్ లెటర్సే వస్తుంది. కాబట్టి మీకు సాధారణ సభ గుర్తొచ్చినా పర్వాలేదు, భద్రతా మండలి గుర్తొచ్చినా పర్వాలేదు, ఏదైనా మొత్తానికి ఐక్యరాజ్య సమితిలో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అది. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, విద్యా హక్కు చట్టం. ఈ విద్యా హక్కు అంటే ఏంటంటే, విద్యా హక్కు అంటే ఏంటి అసలు అంటే బడికి వెళ్ళే, స్కూల్కి వెళ్ళే హక్కు. అంటే ఇప్పుడు ఈ విద్యా హక్కు చట్టంలో ఒక ఎవరైనా సరే ఒక విద్యార్థి నేను బడిలో జాయిన్ అవుతాను అంటే వాడిని జాయిన్ చేసుకోకుండా ఉండే రైట్స్ ఆ స్కూల్స్కి ఆయా బడులకి లేదు. ఎందుకంటే మనకి విద్యా హక్కు చట్టం కింద మనకి ఏం కల్పించింది, బడికి వెళ్ళే చదువుకునే హక్కు మనకు కల్పించింది మోస్ట్. కాబట్టి ఇక్కడ మన విద్యా హక్కు అంటే చదువుకునే హక్కు. చదువుకోవడం ఎక్కడికి వెళ్ళి చదువుకుంటాం అంటే బడికి. బడిలో ప్రిన్సిపాల్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్రిన్సిపాల్ నేనండి, మిమ్మల్ని నేను స్కూల్లో అడ్మిట్ చేసుకోను, నా ఇష్టం, మీరు నల్లవారు, లేదంటే మీరు తెల్లవారు, లేదంటే మీరు కుంటివారు, లేదంటే మీరు గుడ్డివారు, లేదంటే సంథింగ్ మీరు క్యాస్ట్లో చిన్న, లేదంటే మీరు గిరిజన జాతి, ఇలా ఏదో ఒక చిన్న కారణం చూపించుకుంటూ నచ్చకుండా బడిలో జాయిన్ చేసుకున్న రైటు ఏ విద్యా సంస్థలకి కూడా లేదు. అది ప్రైవేట్ స్కూల్స్, ఇది నా ఇష్టం, నేనే స్కూల్ ప్రిన్సిపాల్ని, నేనే ఇన్ఛార్జిని, మొత్తం నేనే, కానీ మిమ్మల్ని బడిలో జాయిన్ చేసుకున్న రైట్స్ నా నాకు ఉంది అంటే కుదరదు. విద్యా హక్కు చట్టం కింద ప్రతి ఒక్క విద్యార్థికి బడిలోకి వెళ్ళి జాయిన్ చేసుకునే హక్కు ఉంది. కాబట్టి ఇక్కడ మనకి మెయిన్ బడి. విద్యా హక్కు అంటే ఎక్కడికి వెళ్తాం మనం? బడి కదా వెళ్తాము. సో ఎంఆర్ఓ డిపార్ట్మెంట్కి వెళ్తామా, లేదా పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్తామా? విద్యా డిపార్ట్మెంట్ అంటే బడిలోకి వెళ్తాం. కాబట్టి ఇక్కడ బడి అనే ఒక చిన్న లాజిక్ మనకు గుర్తు. విద్యా హక్కు చట్టం, బడికి వెళ్ళే హక్కు మనకు ఉంది. సో ఇక్కడ నైన్ రిమూవ్ చేస్తే ఇక్కడ టోటల్ ఎంత ఉంది? టూ. ఇక్కడ బడి అక్షరాలు ఏంటండి? Total two. Logic is magic is matched. So సింపుల్గా మనం ఇయర్స్ని ఏమి కూడా కంఠస్థ పెట్టకుండా, అలాగే కన్ఫ్యూజ్ కూడా అవ్వకుండా సింపుల్గా మనం ఇయర్ని మనం ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు. Okay friends, continue. Okay friends, next one చూడండి, బాలల హక్కు చట్టం. ఇది ఏ హక్కులు అడుగుతున్నారండి? ప్రత్యేకంగా అంటే వికలాంగులను కానివ్వండి, బాలలను కానివ్వండి, వృద్ధులను కానివ్వండి, అంటే స్పెసిఫిక్గా చెప్తున్నాం కాబట్టి ఇక్కడ ఎవరి గురించి మనం డిస్కస్ చేస్తున్నాం? బాలల హక్కు చట్టం అన్నాం.
అంటే ఇది బాలలు అంటే బాల బాలికలకి సంబంధించినటువంటి ఏదైతే కొన్ని హక్కులు కల్పించబడిందో దాని గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ బాలల హక్కు చట్టం అనగానే మనం దేని గురించి డిస్కస్ చేస్తున్నాం? బాలల హక్కుల గురించి మాత్రమే డిస్కస్ చేస్తున్నాం. ఇక్కడ వేరే వేరే వాళ్ళు కాదు, ఓన్లీ బాల బాలికల గురించి. అది ఏ సంవత్సరాలు వారి హక్కులు ఏంటంటే నెక్స్ట్ మనం తర్వాత డిస్కస్ చేద్దాం కావాలంటే, ఓకేనా? అయితే ఇక్కడ చూడండి, పంతొమ్మిది వందల ఎనభై ఆరు, నైన్ రిమూవ్ చేయండి, నైన్ రిమూవ్ చేసాం, వన్ ప్లస్ నైన్ ఇది కూడా రిమూవ్ చేస్తాం, టోటల్ సిక్స్. ఇక్కడ మనం బాలల హక్కుల గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి one two three four five six, six is equal to six matched. Okay friends, next one చూడండి, హిందూ మైనారిటీ సంరక్షణ చట్టం. ఇది ఏ ఇయర్ అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు. అయితే ఇందులో చూడండి, మనకి ఇక్కడ ఫస్ట్ మనకి ఏదైనా ఒక వాక్యం కానివ్వండి, ఒక నినాదం కానివ్వండి, ఒక సంబంధిత సెంటెన్స్ ఏదైనా కానివ్వండి, అందులో స్పెసిఫిక్గా మనం చూసిన ఒక ఐడియా రావాలి. సో ఇక్కడ చూడండి, హిందూ హిందూ మైనారిటీ సంరక్షణ చట్టం ఆటోమేటిక్గా మనకి క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది. అందులో మనకు లాజిక్ మాత్రమే మనం గ్రహించాలి. ఇక్కడ హిందూ అయితే మనం స్పెసిఫిక్గా మన హిందూ అనే ఒకటే ఆలోచన రావాలి. హిందువుల్లో మంచి మహా పుణ్యమైన ఘట్టం ఏంటంటే, హిందూ మొత్తం అన్నింటిలో చూసుకున్నట్లయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఉత్తరప్రదేశ్లో మహా మహా కుంభమేళ. ఇది మనకి కుంభమేళాల్లో అంటే మూడు మూడు కుంభమేళాలు ఉన్నాయి, అర్ధ కుంభమేళ, మహాకుంభమేళ ఇలాగ. అయితే ఇవన్నిటిలోకెల్లా మహాకుంభమేళ మనకు అత్యంత మధురమైన ఘట్టం, చాలా పుణ్య పుణ్యక్షేత్రం అంటాం. దానికి స్టోరీ కావాలంటే తర్వాత చెప్పుకుందామండి. అంటే దీనికి సింపుల్గా ఒక విషయం చెప్తాను చూడండి. ఈ కుంభమేళాలు ఎందుకు జరుగుతాయి, అక్కడే ఆ ప్రాంతాల్లో ఎందుకు జరుగుతాయి అనేది కూడా చిన్నది ఏంటంటే చూడండి, దేవతలు రాక్షసులు అమృతాన్ని సాధించడం కోసం ఆ వాసుకిని మనం చిలుగుతున్నప్పుడు అమృతం పుడుతుంది కదండి. అయితే ఆ అమృతంలో ఒక నాలుగు చుక్కలు ఈ కుంభమేళా జరిగిన ప్రాంతాల ప్రదేశంలో పడిందని ఒక హిందూ ప్రకారంగా నమ్మకం. సో ఆ కుంభమేళాలు అక్కడ జరుగుతాయి కాబట్టి ఇక్కడ అందులో కూడా మహాకుంభమేళ అత్యంతం. అంటే ఇప్పుడు చూడండి, పన్నెండు పద్నాలుగు సంవత్సరాలకు ఒక కుంభమేళ ఉంటుంది. అలాగే ఈ మహాకుంభమేళ అనేది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్నది మహాకుంభమేళ అండి ప్రస్తుతం. కాబట్టి హిందూ అనగానే మనకి ప్రస్తుతం మహా అత్యంత పుణ్యమైన ఘట్టం ఏంటంటే కుంభమేళాల్లో మహాకుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి ఈ మహాకుంభమేళ జరుగుతుంది అన్న ఒక్క మనకు ఐడియా, ఒక లాజిక్ వరకు మనకు గుర్తొస్తే చాలు, హిందూ వాళ్ళకి గుర్తొస్తుంది. ఒక ఎనదర్ పర్సన్స్ కోసమే ఇప్పుడు నేను చెప్పేది. ఎందుకంటే హిందూ వారికి ఆటోమేటిక్గా తెలుసు, కుంభమేళ అంటే తెలుసు, అర్ధ కుంభమేళ అంటే తెలుసు, మహాకుంభమేళ అంటే ఏంటో తెలుసు, అది ఎన్ని ఎన్ని సంవత్సరాలు జరుగుతుందో తెలుసు, ఎక్కడ జరుగుతాయో తెలుసు. కాబట్టి వారి గురించి కాకుండా నా తాపత్రయం ఇదంతా ఈ కుంభమేళ గురించి నేను ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, హిందూ కనుకనే హిందూ గురించి ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. ఒక క్రిస్టియన్ కానివ్వండి, ముస్లిం సోదరులు కానివ్వండి, లేదంటే సంథింగ్ వేరే వేరే మతస్థులు కానివ్వండి, వాళ్ళకి ప్రస్తుత పరిణామంలో ఇప్పుడు మనం DSC రాస్తున్నాం కాబట్టి ప్రస్తుతం ఖచ్చితంగా బిట్ అనే ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు కుంభమేళ, మహాకుంభమేళ ఎక్కడ జరుగుతుందో మనందరికీ తెలుసు. కాబట్టి ప్రస్తుతం జరుగుతున్న వాటి గురించి ఈ క్రిస్టియన్స్ కానీ లేదంటే ముస్లిం సోదరులు కానివ్వండి, సంథింగ్ వేరే వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పుడు ఐడియా జరుగు వస్తుంది అనే ఉద్దేశంతో ఈ మహాకుంభమేళ అనేది ఇప్పుడు జరుగుతుంది కాబట్టి చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, నేను ఎందుకు ఎంత ఎక్కువగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తానంటే ఒక బిట్ అంతే సార్ మాకు ఈజీ గుర్తుంటుంది సార్ అని కొందరు అనుకోవచ్చు. కానీ కొందరికి ఇప్పుడు మహాకుంభ కుంభమేళ ఉంటే అంటే తెలియదు, కొందరికి మహాకుంభమేళ అంటే తెలియదు, అది ఎందుకు జరుగుతుందో తెలియదు, ఎక్కడ జరుగుతుందో తెలియదు, ఏమీ తెలియదు. అంటే కొందరు ఎగ్జాంపుల్ గృహిణులు ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఇంట్లో అత్తమామలు సేవ చేసుకుంటూ, పిల్ల చిన్న పిల్లలకి సేవ చేసుకుంటూ, ఇంకా వేరే బయట ప్రపంచం తెలియని వాళ్ళు ఉన్నారు. కాబట్టి వారి కోసం కొద్దిగా ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ ఇచ్చారు. ఎగ్జాంపుల్ ఇంకో విషయం తెలుసా అంటే, ఒకవేళ ఆ స్టోరీ ఏది గుర్తు రాకపోయినా ఎగ్జామ్ హాల్లో ఆ మా శివకేశవ సారు ఏదో సంథింగ్ దీని గురించి హిందూ అనగానే కుంభమేళ ఏదో చెప్పారు అని ఒక చిన్న లాజిక్ గుర్తు రావాలనే చిన్న తాపత్రయం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ చూడండి. ఫ్యాక్టరీల చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఇది చూసినట్టు ఇందులో ఏముందని మనకి స్పెసిఫిక్గా ఫ్యాక్టరీ చూడండి. ఫ్యాక్టరీ అంటే డిక్షనరీలో కూడా చూడండి, ఫ్యాక్టరీ అంటే తెలుగులో కర్మాగారం. ఫ్యాక్టరీస్ అంటే ఇండస్ట్రీస్. దాన్ని తెలుగులో డిక్షనరీ కూడా చూడండి, ఫ్యాక్టరీ తెలుగులో కూడా చూస్తే కర్మాగారం అని ఉంటుంది డిక్షనరీలో. సో ఇక్కడ చూడండి, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, తొమ్మిది రిమూవ్ చేయండి, ఎయిట్ వన్ తొమ్మిది రిమూవ్ చేయండి, మిగిలినంత టోటల్ ఫోర్. కర్మాగారం one two three four, four equal to four. Logic magic రెండు మ్యాచ్ చేసాము అంతే. ఇయర్లతో మన ప్రమేయం లేదు. మనకేంటి మనకు గుర్తు రావాలంటే జస్ట్ ఏదైనా ఒక స్పెసిఫిక్గా మనం తీసుకున్నటువంటి ఒక వర్డ్ దాన్ని మనం చూసినట్టే ఫస్ట్ మనకు ఆ లాజిక్ గుర్తుకొస్తే ఇయర్తో సంబంధం లేదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ గనుల చట్టం. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, గనుల చట్టం. గనులు అంటే బాక్సైట్ కావచ్చు, లేదంటే సంథింగ్ ఏదైనా బంగారం కావచ్చు, వజ్రాలు కావచ్చు, ఏదైనా ఈ గనుల్లో అన్నిట్లో కల్లా అంటే కొన్ని వాల్యూస్ అంటే బొగ్గులు, అది కూడా గనులే, బొగ్గులు, బాక్సైటు, సంథింగ్ ఇంకా వేరే వేరే బంగారం లేదంటే రాగి సంథింగ్ ఏదైనా డైమండ్స్, ఇవన్నిట్లోకెల్లా అత్యంత వెల కట్టలేని గని ఏమన్నా ఉందా? గనుల గురించి మనం మాట్లా మాట్లాడుతున్నాం ఎందుకంటే గనుల చట్టం గురించి మనం డిస్కస్ చేస్తున్నాం కాబట్టి గనులు అనగానే ఫస్ట్ గనుల్లో వెల కట్టలేని గని ఏదైనా ఉందంటే అది మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో కోహినూరు వజ్రం వెల కట్టలేదండి ఇప్పటివరకు ప్రపంచంలో. కోహినూరుకి కోహినూరు వజ్రానికి వెల కట్టలేదు, కట్టలేరు, అంత విలువైనటువంటి వజ్రం అండి. సో ఇక్కడ గనులు అనగానే మనకి ఫస్ట్ ఫస్ట్ మనకు లాజిక్ ఏం రావాలి? కోహినూర్ వజ్రం వెల ప్రపంచంలో ఏ వస్తువు కన్నా వెల కట్టడం జరిగింది కానీ ఒక్క కోహినూర్ వజ్రంకి వెల కట్టలేదు, కట్టలేకపోయారు. అంత విలువైన వజ్రం. సో అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నైన్ రిమూవ్ చేయండి, ఫైవ్ టూ ఎంత seven eight, one two three four five six seven eight, eight equal to eight. Logic magic match చేస్తే ఆటోమేటిక్గా ఇయర్ ఆటోమేటిక్గా మనకు ఆబ్జెక్ట్స్లో ఉంటాయి, ఏబిసిడిలో ఉంటాయి కాబట్టి ఇయర్స్ మనకు కన్ఫ్యూజన్ ఉండదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ చూడండి, మోటార్ వాహనాల చట్టం. మోటార్ వాహనాలు ప్రస్తుతం మన ట్రెండ్ ఇప్పుడు ఈ జనరేషన్లో ట్రెండ్ ఏంటి, ఎక్కడ చూడమండి మోటార్ వాహనాలు అంటే మ్యాక్సిమం పెట్రోల్ బళ్ళు కానీ డీజిల్ బళ్ళు కానీ రిమూవ్ చేసేసి ఎలక్ట్రిక్ వాహనాల్ని మనం ఇప్పుడు ట్రెండ్లో రన్ అవుతుంది. ఎందుకంటే అది కాలుష్యాన్ని నివారించవచ్చు, అలాగే పెట్రోల్ని కూడా నివారించవచ్చు కాబట్టి పెట్రోల్ పెట్రోల్ ఖర్చు కూడా తగ్గించవచ్చు. సో మోటార్ వాహనాలు అనగానే మనకి ఫస్ట్ ఉన్న ట్రెండ్ ఏం ట్రెండ్ జరుగుతుంది, ఎలక్ట్రిక్ వాహనాలు. అది బైకులు కానివ్వచ్చు, కార్లు కానివ్వండి, ఏదైనా ఎలక్ట్రిక్ వాహనాల ట్రెండే జరుగుతుంది. సో అదొక లాజిక్ మనం గుర్తిస్తే చాలు. ఇక్కడ చూడండి, పంతొమ్మిది వందల అరవై ఒకటి సంవత్సరం, నైన్ రిమూవ్ చేయండి, total eight. One two three four five six seven eight. Okay friends, confusion ఏం లేదు. కన్ఫ్యూజన్ ఉంటే వాట్సాప్ ఉంది, అలాగే కామెంట్స్ ఉన్నాయి మనకి వాట్సాప్ గ్రూప్లో. నెక్స్ట్ ఈ టాపిక్ చేద్దామా, పోలింగ్ కండక్ట్ చేస్తాను. ఆ నెక్స్ట్ ఏంటంటే మీ అభిప్రాయాలు కూడా తెలియచేయండి. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అయిపోలేదు, ఇంకొక కొన్ని ఉన్నాయి చెప్పేసుకుందాం ఫ్రెండ్స్. ఎక్కడ అర్థం కాకపోయినా వాట్సాప్ గ్రూప్లో డిస్కస్ చేయండి, నాకు మెసేజ్ పెట్టండి, నేను ఖచ్చితంగా నేను చూశాను, బ్లూటిక్ వచ్చిందంటే రెస్పాండ్ అయినా అట్టే fixed. Okay friends, continue. Okay friends, next చూడండి, బాల కార్మిక వ్యవస్థ నిషేధ చట్టం పంతొమ్మిది ఎనభై ఆరు. ఇక్కడ ఇది ఇదే చట్టం అండి, బాల కార్మిక, కార్మికులు అంటే కూలి పని చేసుకోవడం. కాబట్టి ఇక్కడ దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే బాల కార్మికులు అంటే చిన్న పిల్లలు ఆ పనిలో చేర్చకూడదు అని ఈ నిషేధ చట్టాన్ని మనకు తెలియజేస్తుంది. అంటే చిన్నపిల్లల వారికి కూలి పనుల్లో జాయిన్ చేసుకోకూడదు అనే ఒక చిన్నది. అంటే ఇక్కడ మనకేంటి, బాల కార్మికులు అంటే చిన్నపిల్లలు, పిల్లలు నిషేధం అంటే చిన్నపిల్లల్ని పనుల్లో పెట్టకూడదు అనే నిషేధం. కాబట్టి ఇక్కడ పిల్లలు ప్లస్ ఇక్కడ మెయిన్ ఏంటి నిషేధం, కాబట్టి పిల్లలు ప్లస్ నిషేధం అంటే ఈ చట్టం ఏం తెలియజేస్తుంది, పిల్లలని పిల్లల్ని నిషేధించడం అంటే పిల్లల్ని పనిలో పెట్టకూడదు అని. కాబట్టి ఇదే చిన్న లాజిక్ మనకు చాలు. సో నైన్ నైన్ రిమూవ్ చేయండి, ఎయిట్ ప్లస్ వన్ ఇది కూడా రిమూవ్ చేయండి, plus six, one two three four five six అంతే. ఇక్కడ మెయిన్ ఇందులో కాన్సెప్ట్ ఏంటి మనకు అర్థమైంది, బాల కార్మిక వ్యవస్థ నిషేధ చట్టం అంటే పిల్లలు నిషేధం, ఇది ఒక్కటే మెయిన్ డైరెక్ట్ కాన్సెప్ట్ కాబట్టి పిల్లలు నిషేధం అంతే. నెక్స్ట్ వన్ చూడండి, సమగ్ర బాలల అభివృద్ధి పథకం. ఇక్కడ నిషేధం ఎలాగో ఇక్కడ మనకేంటి పిల్లలకి అభివృద్ధి. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ చూడండి, అభివృద్ధి. మెయిన్ కాన్సెప్ట్ ఏంటి ఇందులో అంటే పిల్లల గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. ఇదంతా ఏముంది పిల్లల గురించి కదా. సమగ్ర బాలల అంటే పిల్లలకి అభివృద్ధి ఏ విధంగా చేయాలని చట్టం మనకి రూపుదిద్దుకుంది. కాబట్టి ఇదే మెయిన్ కాన్సెప్ట్. ఇక్కడ ఏంటి పిల్లలు నిషేధం, ఇక్కడ ఓన్లీ అభివృద్ధి ఒకటే మనకి కావాలి. కాబట్టి వన్ టూ త్రీ ఫోర్, ఇక్కడ నైన్ రిమూవ్ చేయండి, ఇందులో టూ పంపించండి, ఇక్కడ three plus one four, four to four అంతే. అందులో ఉన్నటువంటి చిన్న లాజిక్ మనం గ్రహించినట్లయితే ఆ దేని ఏ దేని గురించి డిస్కస్ చేయడం జరుగుతుందో తెలుసుకున్నట్లయితే ఆ లాజిక్ ఆటోమేటిక్గా గుర్తొస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ నెక్స్ట్ ఈ బాలల హక్కులు, ఇంకా వారి హక్కుల కోసం కావాలంటే అది చాలా ఈజీ. ఆ హక్కులు కూడా నేను చూశాను, చాలా ఈజీ. ఎందుకంటే కొన్ని విషయాలు ఏంటంటే మనకు మనం చదవాలి, అర్థం చేసుకోవాలి, అందులో ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏంటి, థియరీ ఏంటని మనం అర్థం చేసుకోవాలి. లేదు అది కూడా అది క్రిటికల్గా ఉందంటే ఏదైనా నెక్స్ట్ చెప్పుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏ వీడియోతో ముందుకు వద్దాం అనేది మన వాట్సాప్ గ్రూప్లో డిస్కస్ చేద్దాం. దయచేసి ఫ్రెండ్స్ ఇక్కడ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ అక్కడ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇచ్చాను. దయచేసి ఇక్కడ జాయిన్ బటన్ ఉంటుందా చూడండి, జాయిన్ బటన్ ద్వారా క్లిక్ అయ్యి మెంబర్షిప్ పొందినట్లయితే వారికి అధికమైనటువంటి ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. వారు ఏ సబ్జెక్ట్ అయినా సార్ నేను జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యాను, వాట్సాప్ గ్రూప్లో మీకు మెసేజ్ పెట్టాను సార్ అని మీరు ఒక్క మెసేజ్ పెట్టండి. వారికి ఏ టాపిక్ అయినా ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏ సబ్జెక్ట్ అయినా, ఎంత మ్యాథ్సా, ఇంగ్లీషా, లేదంటే పై సబ్జెక్టా, సైకాలజీ, లేదంటే physics, chemistry, botany, history, economy, public administration, civics, geography, ఏ సబ్జెక్ట్ అయినా జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యి నాకు ఈ ఈ టాపిక్లో పర్టికులర్ ఈ చాప్టర్లో నాకు నాకు అర్థం కాలేదని ఒక్క మెసేజ్ పెట్టినా జాయిన్ బటన్ ఖచ్చితంగా వాళ్ళకి జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యి మెంబర్షిప్ పొందిన వాళ్ళకి మాత్రం ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంపార్టెన్స్ ఏంటంటే మన వాట్సాప్ గ్రూప్లో మనకి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.